హాయ్ అందరికీ. మొన్న ఖమ్మం వెళ్ళినప్పుడు అఖిల్‌ని హాస్టల్‌లో పంపించడానికి ఒక చిన్న ట్రీట్ ఇప్పిద్దామనేసి బీటీఎస్ ట్రైన్ రెస్టారెంట్‌కెళ్ళాం. పిల్లలైతే ఫుల్ ఎక్సైట్‌మెంట్‌తో ఉన్నారు. ఇక్కడ ఫస్ట్ వచ్చి మంచూరియా ఆర్డర్ పెట్టాం. టేస్ట్ అయితే బావుందండి. ఇది డ్రై మంచూరియా అనమాట. అండ్ తర్వాత వచ్చేసి బటర్ నాను, మెంతి చావన్ కర్రీయా ఏదో ఉంటది కదా! సో, ఆ కర్రీ అయితే ఆర్డర్ పెట్టామనమాట. టేస్ట్ అయితే వరస్ట్‌గా ఉందండి. నాకు రెండిటి టేస్టు అస్సలు నచ్చలేదు. నాన్ ఫుల్ గట్టిగా అయిపోయింది. కూర ఇంట్లో వండుకున్నా దీనికంటే బావుండిద్దేమో అనిపించింది. సో, తర్వాత వచ్చేసి ఇక్కడ వెజ్ బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టాము. టేస్ట్ అయితే గ్రేవీతో తింటే బాలేదు కానీ నార్మల్‌గా తింటే మట్టికి బానే ఉందండి. అండ్ చికెన్ పులావ్ ఆర్డర్ పెట్టాము. చికెన్ పులావ్ క్వాంటిటీ చాలా అంటే చాలా తక్కువ వచ్చిందని అనిపించింది ఆ ప్రైస్‌కి. అండ్ చికెన్ పులావ్ అయితే టేస్ట్ బానే ఉందంట. ఆ రోజు ఫ్రైడే కావటం వల్ల నేను వెజ్ బిర్యానీయే తిన్నానండి. టేస్ట్ అయితే ఇది నార్మల్‌గా ఓకే అన్నమాట. సో, ఓవరాల్‌గా చూసుకుంటే ఓకే. పద్నాలుగు వందలు అయ్యింది bill. Please like and share sub.